హాయ్ ఫ్రెండ్స్, ఈ మధ్య నేను ఒక వ్యాసం చదివాను, చాలా నచ్చింది. మీకు ఆచరించాలా లేదా అన్నది మీ ఇష్టం. మీకు అరవై ఏళ్ళు దాటాయా? పిల్లలు పెళ్ళిళ్ళు అయిపోయాయా? ఇంట్లో భార్య భర్తలు ఇద్దరే మిగిలారు కదా. ఇక ఇంటి నిండా ఉన్న అనవసరమైన వస్తువులు, తల నిండా చేయవలసిన చి చివరి పనులు మిగిలాయి కదా. అన్నీ పూర్తి చేయడం మంచిదే. మిగిలిన జీవిత ప్రయాణం హ్యాపీగా జరగాలంటే లెస్ లగేజీ మోర్ కంఫర్ట్. మొదటిది ఇల్లు సర్దటం. కిచెన్ వంటగది ఒక్కసారి చూద్దాం. ఎన్ని ఎక్స్ట్రా గిన్నెలు, ఎన్ని కంచాలు, క్యారేజీలు, క్యానులు, ఇత్తడివి, రాగివి, కంచివి, దేవుడి సామాను, ప్లాస్టిక్ గ్లాసులు, ఇవన్నీ ఎక్స్ట్రా ఎట్సెట్రా ఉన్నాయి. పిల్లలు పెళ్ళిళ్ళు, వ్రతాలు, నోములు, ఆఖరికి మనవల బారసాలలు, అన్నప్రాసనలు, శుభకార్యాలు ఇరవై ముప్పై మందికి కూడా బ్రేక్ఫాస్ట్ నుండి డిన్నర్ వరకు క్యాటరింగ్ ఇచ్చేస్తున్నాం. మంచినీళ్ళు, నెయ్యి, విస్తరి తాగేందుకు అన్ని ప్లాస్టిక్ గ్లాసులు. మరి అన్ని గిన్నెలు, కంచాలు ఎందుకంట? మిగిలిన ఫుడ్ తీసుకోవడానికి మన దగ్గర ఉండే రెగ్యులర్ వస్తువులు సరిపోతాయి. ఒకసారి పైన ఉన్నవి చూద్దాం. సన్ సైడ్ మీద ఏం చేస్తాం? ఈ ఇత్తడి సామాను మనం పోతే ఒక్కసారి ఊహించుకోండి. అవన్నీ ఒక కూలివాడికి దింపించి పట్టుకుపోండి, ఎవరికి కావాల్సిన వాళ్ళు అంటారు మన పిల్లలు. అంతేనా? లేదంటే వాళ్ళ ఇంటికి తీసుకెళ్తారా? వాళ్ళ ఇల్లు కూడా ఖాళీ ఉండదు, వాళ్ళకి కడుక్కునే ఓపిక ఉండదు. పనోళ్ళేమో ఇవన్నీ దాచుకున్నారు, వెళ్ళేటప్పుడు పట్టుకెళ్దాం అనుకున్నారేమో అని కొనుక్కుంటారు కదా, అవునా? ఆర్థికంగా ఉన్న వాళ్ళు ఏదో ఒక అనాథాశ్రమానికి, వృద్ధులు ఆశ్రమానికి కానీ ఇచ్చేయాలి. అక్కడ ఎవడు తినేస్తాడు, అసలు వాళ్ళకి అందుతుందో లేదా అని ఇవన్నీ మనం అనవసరంగా ఆలోచించొద్దు. ఇచ్చేవరకే మన బాధ్యత. అలాగే మధ్యతరగతి వారైతే అమ్మేయాలి. ఆ డబ్బులు ఉంచుకొని పని మనుషులకి, హౌస్ కీపింగ్, వాచ్మెన్ అటువంటి వాళ్ళకి పనిచేస్తాం బెటర్. మినిమం వస్తువులు మాత్రమే ఉంచుకోవాలి. దేవుడి మందిర విగ్రహాలతో నింపేయకండి. ఇక బీరువాల నిండా చీరలు, మగవారి బట్టలు, ఇతర బట్టలు. మనకి ముప్పై యాభై చీరలు ఉంటే చాలు. పదేళ్ల క్రితం కొన్న చీరలు తీసేయాలి. పట్టు చీరలు అయితే ఎక్కువ రోజులు బీరువాలో ఉన్నా చినిగిపోతాయి. కొన్ని చీరలు లాంగ్ ఫ్రాక్స్ కుట్టించుకోవడానికి చుట్టాల పిల్లలకి ఎవరికైనా ఇచ్చేయండి. మేము రిచ్ అని గోల పెట్టేవారికి కాదు, ఎవరికి ఇవ్వాలో మనకు తెలుసు. మగవారి బట్టలు, ఇతర బట్టలు సరా మామూలే. ఇక లాకర్ చిన్న చితక వాడని వెండి సామాను, కాయిన్స్ తీసేసి ఓ ఎండి కంచం కానీ పూజా ప్లేట్ కానీ మార్చేయండి. పిల్లలు పంచుకోవడానికి ఈజీ. లేదంటే గంధం గిన్నె పది తులాలుంటే కుంకుమ భరణి, రకాల ముక్కు పుడకలు, ఒక పది రకాల చెవిదుద్దులు, శ్రావణ మాసం వీటన్నిటిని కూడా సర్దేయాలి. రూపులు డెబ్బై ఏళ్ళు వచ్చాకే ఒకే రకమైన చెవిదుద్దులు, ముక్కుపుడక, ఉంగరాలు ఇవి మనకు నచ్చేటట్లు చేయించుకుని పెట్టుకోవాలి. ఇక కప్ బోర్డ్స్, రిటర్న్ గిఫ్ట్స్ వచ్చిన రకాలు అనాథాశ్రమంలో లేకపోతే మన ఇంట్లో పనిచేసే వాళ్ళకో, మన చుట్టాల్లో ఎవరైనా దిగువ మధ్యతరగతి ఉన్న వాళ్ళకో ఇచ్చేస్తే బెటర్. ఇల్లు మైండ్ ఎంత ఖాళీ చేసుకుంటే అంత మంచిది. పిల్లలకు కావాల్సిన వస్తువులు ఉంచాలి, వారిని ఇబ్బంది పెట్టకూడదు. ఇక జాగ్రత్తలు, మన ఇన్సూరెన్స్ ఫైల్స్, హెల్త్ ఫైల్స్ అన్నీ జాగ్రత్త చేసుకోవాలి. మందుల బాక్స్ ఎప్పటికప్పుడు సర్ది ఉంచుకోవాలి. ఇక మనం పోయాక పిల్లలు వస్తే కనుక అయోమయం అంధకారంలో ఉంటారు. వారికి అందరూ సలహాలు ఇచ్చేవారే. ఏం చేయాలో తోచక బిక్కుబిక్కుమంటారు. అందుకే మనము వీలు చేసుకుని అన్ని విషయాలు చెప్పి ఉంచాలి లేదా రాసి ఉంచాలి. ఏం చేయాలో తెలియని విషయం అన్నీ పన్నెండు రోజులు అయ్యాక వాళ్ళకి ఉద్యోగ హడావుడులే. అందుకే మనం అన్ని పనులు ఈజీ క్లియర్ చేసుకుని వీలు కల్పించాలి. ఇంకొక మాట, భాగస్వాముల్లో ఒకరు పోతే ఇంకొకరు ఎప్పుడూ లేని ఎమోషన్ చూపి పిల్లల్ని విసిగిస్తారు. మనిషే శాశ్వతం కానప్పుడు తర్వాత ఇంకా దేనికి విలువ ఇవ్వాలి? మనం విజ్ఞతగా నిర్ణయం వ్యవహరించాలి. ఫోటోలు కూడా మనం అలాగనే అలా వెళ్ళగానే ఇలా డస్ట్బిన్లో వెళ్తాయి. వాళ్ళు ఏం చేసుకుంటారు? మన అభిలాషలన్నీ పిల్లల మీద రుద్దకూడదు. మనం ఆడపిల్లలకి ఇవ్వాలనుకున్న మన చేతుల మీదుగానే ఇచ్చేసుకోవాలి. వాళ్ళు అన్నదమ్ములను అడిగి వాళ్ళు ఇవ్వక పిల్లలు గొడవ పడి కొట్టుకోవడం తిట్టుకోవడం వరకు ఎందుకు? మన సంపాదన మన ఇష్టం. కోడళ్ళకి అల్లుళ్ళకి తెలియచెప్పాలి ఈ విషయంలో మొహమాటం లేకుండా. బీరువాల్లో కానీ బ్యాంకుల్లో కానీ పెట్టి ఎక్కువైన డబ్బులు చెదలు పడటం తప్ప మనకి అవసరం లేదు అనుకుంటే కొంతవరకైనా మీకు తెలుసున్న చుట్టాల్లో కానీ పని మనుషుల పిల్లలకు కానీ చదువులకు ఉపయోగపడితే వాళ్ళు భవిష్యత్తులో మీ పేరు చెప్పుకుంటారు. మన పిల్లలతో మనసా వాచ హృదయంలోంచి మంచి మాటలు మాట్లాడాలి. కొడుకు విషయాలు కూతురు విషయాల దగ్గర ఒకరి ఒకరు చెప్పొద్దు. కోపతాపాలు పూర్తిగా మర్చిపోవాలి. పిల్లలను మనవళ్ళను మనసారా దగ్గరికి తీసుకుని ఆప్యాయతగా పంచి దీవించాలి. మనం వెళ్ళిపోయాక కూడా మనల్ని కనీసం ఒకరో ఇద్దరో ఆదర్శంగా తీసుకునేలా జీవించాలి. మరణానంతరం పిల్లలు గొ గొడవలతో చికాకులతో కాకుండా ప్రశాంతంగా ఉండేలా చూసే బాధ్యత మనదే. వీలైతే నడి నడిసే ఓపిక ఉన్నప్పుడే తీర్థయాత్రలు, మీరు చూడాలనుకున్న ప్రదేశాలు చూడండి. మనస్ఫూర్తిగా అందరితో మాట్లాడండి. వాళ్ళు సంపాదించేసుకుంటున్నారు, వీళ్ళు సంపాదించుకున్నారు, లేకపోతే వాళ్ళకి బతకడం చేత కాదు, ఇటువంటివన్నీ వదిలేసి మనది మనం చూసుకుంటే చాలు. వీలైతే ఒకరికి సాయం చేయండి, లేకపోతే మీ సుఖమైనా మీరు చూసుకోండి. ధన్యవాదాలు.